బైబిల్లో చూడండి, మార్కు సువార్త ఏడవ అధ్యాయం ఆరో వచనం చూడండి.
అందుకాయన వారితో ఈలాగు చెప్పెను, ఈ ప్రజలు పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. వారు మానవులు కల్పించిన పద్ధతులు దేవోపదేశములని బోధించుచు నన్ను వ్యర్థముగా ఆరాధించుచుదురు అని వ్రాయబడినట్టు వేషధారులైన మిమ్మును గూర్చి యెషయా ప్రవచించినది సరియే.
అందుకైన వారితో ఇలాగు చెప్పెను, ఈ ప్రజలు పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. ఏమంటున్నాడు? నన్ను ఘనపరుస్తున్నాను కానీ నాకు వాళ్ళ హృదయం దూరంగా ఉంది. పెదవులతో, నోటితో ఏదో ప్రార్థన ఉంది, పాట ఉంది, హృదయంలో లేదు, మనసారా లేదు, మనసారా లేదు. ఎందుకు లేదు? మొదటి ఇది. రెండవదిగా వారి హృదయం నాకు దూరంగా ఉంది. మనిషి దేవుని దగ్గరకు వస్తాం, హృదయం ఎక్కడో ఉంటుంది కదా. ఎక్కడ ఉంటుంది? చర్చిలో శరీరం ఉంటుంది, ఆలోచనలు ఏమన్నా పోయింటే వాళ్ళు ఎక్కడ, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఈరోజు ఈమె రాలేదే, ఎక్కడికి పోయి ఉంటుందో, వీళ్ళు నన్ను పిలవలేదే, ఎందుకు పిలవలేదు, కూర్చోండి ఇక్కడే ఉంటాం, హృదయం ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటుంది, హృదయం ఎక్కడెక్కడో తిరుగుతుంటుంది. ఎందుకు ఈరోజు వీళ్ళు నన్ను ఇట్లా చూశారే, నన్ను ఎందుకు ఇట్లా పలకరీలేదే? చర్చిలోనికి వచ్చిన వాక్యం వినేటప్పుడు వాక్యం వినరు, హృదయం ఎక్కడికి వెళ్ళిపోతుంది. బైబిల్లో వ్రాయబడింది, హృదయము దేవునికి దూరంగా ఉందంట, పెదవులు మాత్రం దేవుని దగ్గర ఉన్నాయంట. ఎందుకు తెలుసా? కారణం ఏడవ వచనం ఉంటుంది, మానవులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములను బోధించుచు నన్ను వ్యర్థముగా ఆరాధించుదురు. అంటే మనిషి చేసిన పద్ధతి, మనిషి చేసిన పద్ధతి. కొన్ని విషయాలు నేను చెప్తాను, మీకు నచ్చినా నచ్చకపోయినా వాక్యానుసారంగా మీరు అంగీకరించాలి. కొన్ని చోట్ల ప్రార్థనలు ఉంటుందండి. పాపాలు ఒప్పుకోండి అంటే ఏముంటుంది తెలుసా? ఒక పుస్తకంలో రాసిన ప్రార్థన ఉంటుంది. ఆ ప్రార్థన చదివితే పాపాలు పోతాయి అనుకుంటారు. దేవుని బిడ్డలారా, చదివితే పోవు పాపాలు. నీ హృదయాన్ని దేవుని దగ్గర కుమ్మరించి, దేవా నేను తప్పు చేశాను, నన్ను క్షమించు, హృదయపూర్వకంగా కన్నీరు విడిచి ప్రార్థించాలి. మనుషులు ఒక పద్ధతి పెట్టారు, నువ్వు చదివితే నువ్వు చదివితే ఆ చదివేదేదో మనసారా చదవాలా, లేదా హృదయపూర్వకంగా ఒప్పుకుంటూ పశ్చాత్తాపపడుతూ ఉంది కదా అని చదవద్దు, చదవద్దు. పశ్చాత్తాపం హృదయంలో నుంచి రావాలి, నోట్లో నుంచి కాదు, నోట్లో నుంచి కాదు. దేవుని బిడలారా, మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని. లాస్ట్ వీక్ ఒక సహోదరి వచ్చింది, ఆమె జీవితంలో ఒక భయంకరమైన దురాత్మ. చెప్పాను కదా, లాస్ట్ వీక్ ఆమె జీవితంలో అమావాస్య రోజు నరకాన్ని అనుభవిస్తుంది ఆమె. ఎందుకంటే she under the Attack of the demonic forces from a person. ఒక వ్యక్తి మంత్రప్రయోగం చేయడం ద్వారా ఆమె పైన భయంకరమైన చీకటి శక్తులు, చచ్చిపోతుంది అన్నంత రకంగా మారిపోతుందండి. ఆమె చచ్చిపోతుంది అన్నంత రకంగా మారిపోతుంది. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ఎప్పుడైతే ప్రార్థనకు వచ్చిందో దేవుడు బాగు చేశాడండి. బాగు చేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ ఆమెకు తిరిగి ఆ సమస్య మెల్లిగా ప్రారంభమైంది. మళ్ళీ ఆమె వచ్చింది, అన్నా మళ్ళీ నాకు వచ్చింది. ఎందుకు వచ్చిందమ్మా అన్న? ఎందుకు వచ్చింది మీకే తెలియాలి, ఎందుకు వచ్చింది అనేది మీకు తెలియాలి. ఏం మేమేం చేయలేదన్నా, మేమేం చేయలేదన్నా. సరే, మరుసటి రోజు సాయంత్రం రామ్మా ప్రార్థన చేస్తానని చెప్పాను. సాయంత్రం రాలా. కొంతమందికి అది చెప్పింటానికి రారు, ఎందుకంటే వాళ్ళు చాలా బిజీ పీపుల్ కదా, బేకారుగా దైవసేవకుడు కూర్చొని ఉండాలి, కనిపెట్టుకొని ఉండాలి. వాళ్ళు ఆరాంసే వస్తారు. రాలా. ఏం రాలేదంటే ఆమె చెప్తుంది, మా కొడుకు డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత స్నాక్స్ తింటా కూర్చున్నాడన్నా, చాలా టైర్డ్ అయిపోయాడు కదా, అందుకు రాలేదన్నా. నేనెందుకు కూర్చున్నాడా? వాళ్ళ కొడుకు స్నాక్స్ తింటా ఇంట్లో కూర్చున్నాడంట, అందుకు ఆమె రాలేదంట. ఆమె కోసం నేనుంటే ఆమె రాలేదంట. సరే అని మరుసటి రోజు వచ్చిన తర్వాత ప్రార్థన చేసిన తర్వాత నాకు ఏదో ఏదో అడ్డుపడుతుంది ఆమె జీవితంలో అనిపించింది. అమ్మా ఏముంది? ఏం లేదన్నా, మా ఇంట్లో ఒక్కటే ఒకటి దేవుని వాక్యం తప్ప ఇంకేం ఉండదన్నా అనింది. సరే అని వాళ్ళ కొడుకును పోతా పోతే ఎందుకో వెనక్కి తిరిగి, నువ్వు రేపు ప్రార్థనకు రా అన్నా. నువ్వు ప్రార్థన చేసుకుంటావా అన్నా. ప్రార్థనకు రా, ప్రార్థన చేసుకుంటావా అన్నా. ఏమన్నాడు తెలుసా? నేను ఆ అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మ దగ్గరికి వెళ్ళి యేసుప్రభు అమ్మ దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసుకుంటా. ఎందుకు దయ్యం పోలేదు తెలుసా? ఆ అమ్మ ఇంట్లో ఉంది. Mother is there in the house. మనుషులు కల్పించిన పద్ధతులు, అమ్మ కాదు ఉండాల్సింది, నీ హృదయంలో దేవుడు ఉండాలి, దేవుడు ఉండాలి. మరియమ్మ పరిశుద్ధురాలు, మరియమ్మ కన్యకగా ప్రభువును తొమ్మిది నెలలు మోసింది. ఆమె శ్రేష్టమైన వ్యక్తి, స్త్రీలలో ఆమె ఆశీర్వదించబడింది. కానే కాదు, అది ఎవ్వరు కాదనలేరు. ఆమె దేవుని స్థానంలోనికి రాకూడదు, ఆమె ఆమెగానే ఉండాలి. అమ్మా నాతో నీకేం పని? ఆమె ఆమె స్థానంలో ఉండాలి, ఆమెను విలువనివ్వాలి, తల్లిగా ఆమెను గౌరవించాలి, ఆమె ఆమెను మనము ఒక ఉన్నతమైన స్థితిలో ఉంచాలి. But she should not take the place of the almighty God. ఆమె దేవుని స్థానంలోనికి రాకూడదు. మనుషులు కల్పించిన పద్ధతులు నీ జీవితంలో నీకు వచ్చావా, ఉండే ఆశీర్వాదం కోల్పోతావు. ఉండే ఆశీర్వాదం, ఉప్పు సారం ఉండాలి. ఎందుకు ఉండదు తెలుసా? మనిషి కల్పించిన పద్ధతులు ఎప్పుడైతే నీ జీవితంలోకి వస్తాయో వ్యర్థముగా నన్ను ఆరాధించుచున్నారు. చాలా మందికి ఆ స్టైల్ ఉంటుంది. వెంట్రుకలు బార్బర్ షాప్లో ఇవ్వరు, వేరొక చోటికి పోయి ఇస్తారు. ఎందుకు మేము మొక్కుకున్నాం దేవుడు. నేను ఎప్పుడు అంటానండి, నేను ఎప్పుడు అంటాను, ఇప్పుడు మీ ఇంటికి భోజనానికి వచ్చానండి. నేను భోజనానికి వచ్చిన తర్వాత బిర్యానీ ఏదో పెట్టారు. పెట్టిన తర్వాత నేను చెయ్యి పెట్టి ఇట్లా తీస్తానే ఆ బిర్యానీ ముక్కతో పాటు మీ వెంట్రుక వచ్చింది అనుకో, ఇంత పొడుగు. బా సూపర్ అన్న, మా ఎంటగా తినే అదృష్టం నీకు వచ్చిందంటరా. ఎట్టుంటారు మీ మనుషులు? అరే ఏంది పక్కన చూస్తాం, నీ వం నీ వెంట్రుకాని చూస్తాం, ఒక్క వెంట్రుక నీ అన్నంలో పడితే నీకు నచ్చదే, ఆ వెంట్రుకలు దేవునికి ఇస్తావు, మళ్ళీ దేవుడు తీసుకోవాలా? అంటే నీ అన్నములో పడిన, నీ వండిన అన్నంలో పడిన నీ వెంట్రుక వేరే వాళ్ళ దగ్గరికి పోతే నేను నచ్చదే, అది తీసుకుపోయి దేవుని దగ్గరికి ఇస్తావా? అది దాంట్లో చుండ్రు ఉంటుంది, ఏమేమి ఉంటుందో కదా, అది దేవునికి ఇస్తే దేవుడు తీసుకుని అమ్మ నాకు నీ ఎక్కడ లేని వెంట్రుకలు ఇచ్చావు. మొన్న ఒక న్యూస్ చూసా, భారతదేశంలో అత్యధికంగా బ్లాక్ గోల్డ్ అమ్ముతారంట. బ్లాక్ గోల్డ్ అంటే ఏం తెలుసా? వెంట్రుకలు అత్యధికంగా అమ్ముడుపోతాయంట. ఎందుకు తెలుసా? ప్రతి ఒక్కరు ఇవ్వడం మొదలుపెట్టారు. దేవుని బిడ్డలారా, అది దేవునికి ఇచ్చి, దేవా నా ఇష్టానుసారంగా నేను ఉంటా, నా వెంట్రుకలు నీకు ఇస్తా తీసుకో, నా ఇష్టానుసారం. మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశాలైతే, మనిషికి ఏర్పరిచిన పద్ధతులు దేవుడు ఉపదేశించిందైతే అది ఫాలో కావాలి. దేవుడు ఉపదేశించకుండా మనిషే పెట్టాడు అనుకుందాం, అది ఫాలో అయ్యామా నిస్సారమైపోతాం, నిస్సారమైపోతాం. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, ఉప్పు ఎందుకు నిస్సారమైపోతుందో తెలుసా? నీ జీవితంలోనికి రాకూడని ఎప్పుడైతే వస్తాయో, ఉండకూడని ఎప్పుడైతే మిస్ అయిపోతాయో. నీ జీవితంలో బైబిల్ చదవడం ఉండాలి, అది లేదనుకుందాం, అది లేదనుకుందాం, ఏమవుతుంది? నీ జీవితంలో you will be under the attack of the devil. నీ జీవితంలో రాకూడని వచ్చాయి అనుకుందాం, అనుమతించామనుకుందాం, అనుమతించామనుకుందాం, అది నీ జీవితంలో చాలా ప్రభావాన్ని చూపుతుంది, చాలా ప్రభావాన్ని చూపుతుంది. దేవుని బిడ్డలారా, మన జీవితాలను పరీక్షించుకుందాం. ఈరోజు నిస్సారమైపోతున్నందుకు కారణం ఏంటో తెలుసా? ఎందుకో ప్రార్థన చేసుకోబుద్ధి కాదు, చికాకు, you became an useless. ఎందుకు అనిపిస్తుంది, ఎందుకు ఇలా అయిపోయాను? Somewhere unwanted thing has entered in your life. నీ జీవితంలోకి రాకూడదు ఏదో వచ్చింది. ఉప్పు నిస్సారమైతే అది మనుషుల చేత త్రొక్కబడుటకే కానీ మరి దేనికి పనికిరాదు. ఈరోజు నిస్సారం అయిపోయిందా? ఏదో రాకూడదు ఏదో నీ జీవితంలోనికి వచ్చింది, రాకూడదు ఏదో నీ జీవితంలోకి వచ్చింది. పరీక్షించుకుందాం. రెండవదిగా మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదమూడవ వచనం.
మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారం పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడుటకే గాని మరి దేనికిని పనికిరాదు.
ఉప్పు నిస్సారం అవుతుందంట. మొదటిదిగా రాకూడదు దాని జీవితంలోనికి వచ్చినప్పుడు. రెండవదిగా రెండవదిగా ఎప్పుడు నిస్సారం అవుతుందో తెలుసా ఉప్పు? When the salt is expose to the wrong environment. Wrong environment. కిచెన్లో ఉండే సాల్ట్ని తీసుకొని వచ్చి మనం లోకానికి ఉప్పు కదన్నా అని ఈ స్టేజ్ పైన ఈ పోడియం పైన మీరు పెట్టారనుకో, గురువారం వచ్చి చూసే లోపల ఏముంటుంది? అది అది అంతా కూడా నీళ్ళు అయిపోయి ఉంటుంది. ఎందుకు తెలుసా? When the salt is expose to the wrong environment, తప్పుడు స్థలంలోనికి ఆ ఉప్పు వచ్చింది అనుకుందాం, ఆ ఉప్పు తన ప్రభావాన్ని కోల్పోతుంది. ఈ ఉప్పుని తీసుకొని పోయి ఎండలో పెట్టామనుకుందాం, ఎండలో పెట్టామనుకో, సూర్యుడు దేవుడు అనుకొని, అంటే ఉదాహరణకు చెప్తున్నా, ఎండలో పెట్టామనుకుందాం, ఏమవుతుంది? ఉప్పు కరిగిపోతుంది. అరే ఉప్పు నువ్వు ఎందుకు కరిగిపోయావు? ఉప్పు అంటది నన్ను నన్ను రాంగ్ ప్లేస్లో పెట్టాను, నన్ను రాంగ్ ప్లేస్లో పెట్టావు. దేవుని బిడ్డలారా, నీవు నిస్సారమైన వ్యక్తిగా ఎప్పుడు మారిపోతావు తెలుసా? ఒకటి, నీలోనికి రాకూడని వస్తే, నువ్వు చూడకూడని చూస్తే, నువ్వు చేయకూడనిది చేస్తే, నువ్వు వెళ్ళకూడని స్థలాలకు వెళితే ఖచ్చితంగా నిస్సారం అయిపోతావు. అది మొదటిది. రెండవదిగా, if you are expose to the wrong environment, తప్పుడు స్థితిగతుల్లోనికి వెళ్ళిపోయావు అనుకుందాం, అది ఏమవుతుందో తెలుసా? నీ జీవితంలో నీ జీవితంలో నిన్ను ప్రభావితం చేయడం ప్రారంభిస్తుంది, నిస్సారం అయిపోతుంది. యాక్చువల్గా ఉప్పు ఎలా తయారవుతుందండి? సముద్రంలో ఉండే ఉప్పు నీరును వాళ్ళు ఏం చేస్తారంటే కయ్యలు కయ్యలుగా కట్టి ఆ చుట్టూ మన్నేసి ఆ ఉప్పు నీటిని సూర్యునికి ఎక్స్పోజ్ చేస్తారు. ఎక్స్పోజ్ చేసిన తర్వాత ఆ నీళ్ళన్నీ ఆవిరైపోయిన తర్వాత ఉప్పు మిగులుతుంది. ఆ ఉప్పును తీసుకొని వచ్చి సెపరేట్గా పెడతారండి. ఆ ఉప్పును తీసుకుపోయి మళ్ళీ సముద్రం దగ్గర పెట్టారనుకుందాం, ఆ ఉప్పు ఏమవుతుందో తెలుసా? కరిగిపోతుంది. ఉప్పు ఉప్పుగా ఎందుకు ఉండదంటే తప్పుడు స్థలాల్లోనికి వెళ్తే, నీ జీవితంలో ఎక్కడి వెళుతున్నావు అనేటువంటి ఆ శోషను లేకుండా ప్రతి స్థలానికి వెళ్ళేటువంటి వ్యక్తివైతే జాగ్రత్త, you will have to face the consequence. ఖచ్చితంగా నీ జీవితంలో దేవుని చిత్తములో లేని స్థలాలకు వెళ్ళావా, దాని ప్రభావం ఖచ్చితంగా నీ మీద ఉంటుంది. బైబిల్ ఒక మాట మీకు చూపిస్తాను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహైదో అధ్యాయం ముప్పై మూడు ముప్పై నాలుగు.
మోసపోకుడి, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును. నీతి ప్రవర్తన గలవారై మేల్కొని పాపము చేయకుడి. దేవుని గూర్చిన జ్ఞానము కొందరికి లేదు. మీకు సిగ్గు కలుగుటకై ఇట్లు చెప్పుచున్నాను.
ఎంత హార్ష్గా మాట్లాడుతున్నాడండి. ముప్పై నాలుగు వచ్చాం, ఒకటో కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహైదు ముప్పై నాలుగు.
నీతి
మీకు సిగ్గు కలుగుటకై ఇట్లు చెప్పుచున్నాను. ఎంత కఠినంగా మాట్లాడుతున్నాడండి. మీకు సిగ్గు రావాలనేది రాస్తున్నాను అంటున్నాడు. ఏ విషయంలో సిగ్గు రావాలంట? బైబిల్లో వ్రాయబడింది. ముప్పై మూడు, మోసపోకుడి, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును.
మోస దుష్ట మంచి నడవడి చెరుపును.
అంటే if you are in a wrong place, నువ్వు తప్పుడు స్థలంలో ఉంటే జరిగేటువంటి నష్టం ఏంటి తెలుసా? It will have his own impact. అది నీ పైన ఖచ్చితంగా ప్రభావాన్ని చూపుతుంది. ఆ నువ్వు వెళ్ళేటువంటి వ్యక్తి, నువ్వు మాట్లాడేటువంటి వ్యక్తి, నువ్వు ఎవరితో సహవాసం చేస్తున్న వ్యక్తి, ఎవరితో ఎక్కువ సమయం గడుపుతున్న వ్యక్తి, ఎవరితో నువ్వు చాట్ చేస్తున్నావు ఆ వ్యక్తి, ఎవరి దగ్గర ఎక్కువసేపు నువ్వు గడపడానికి ఇష్టపడుతున్న వ్యక్తి దుష్టుడుగా ఉంటే that will influence your life. అది నీ జీవితాన్ని ప్రభావితం చేయడం ప్రారంభిస్తుంది. దేవుని బిడ్డలారా జాగ్రత్తగా వినండి. యూదా ఇస్కరియోతు యేసు ప్రభుని అప్పగించేటప్పుడు బైబిల్ ఏమని చెప్తుందండి? యూదా ఇస్కరియోతు ప్రధాన యాజకుడి దగ్గరికి వెళ్ళి నేను యేసు ప్రభుని అప్పగిస్తాను అంటే వాళ్ళు ముప్పది వెండి నాణాలు ఇచ్చారని వ్రాయబడింది. అంటే do you think that is the first time?
He went to that priest? No. ఇప్పుడు నేను మీ ఇంటికి వచ్చి, ఎప్పుడు మీ ఇంటికి రాలే, ఫస్ట్ టైం మీ ఇంటికి వచ్చి మీరు మీరు నాకు ఇంత డబ్బిస్తే ఇది చేస్తానని చెప్తే నమ్ముతారా నన్ను? నమ్మరు. నువ్వు ఎవరో తెలియదు, ఏం చేసావో తెలియదు, నీ బ్యాక్గ్రౌండ్ తెలియదు. యూదా ఇస్కరియోతును ఎందుకు నమ్మి ముప్పై వెండి నాణేలు ఇచ్చేశారు తెలుసా? యూదా ఇస్కరియోతు నమ్మి బ సైనికులు ఎందుకు తనతో పంపించారు తెలుసా? అప్పుడప్పుడు యూదా ఇస్కరియోతు వెళ్ళి ప్రధాన యాజకులను కలిసేవాడు. ప్రధాన యాజకులతో అసోసియేషన్ పెట్టుకున్నాడు. మెల్లిగా చీకటి ఒప్పందాన్ని పెట్టుకున్నాడు. మెల్లిగా ఎవరికి తెలియకుండా వెళ్ళి కలిసి వచ్చేవాడు. అందుకే ఒక రోజు వచ్చింది, మాకు ముప్పది వెండి నాణేలు అంటే ఇచ్చేశారు, సైనికులు కూడా పంపించారు. యూదా ఇస్కరియోతు, నువ్వెందుకు పడిపోయావు? నువ్వు అపోస్తలును కదా, నువ్వెందుకు పడిపోయావు? యూదా ఇస్కరియోతు అంటాడు, ఎవరి దగ్గరికి వెళ్ళకూడదో అక్కడికి నేను వెళ్ళా. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు కాల, సెకండ్ టైం వెళ్ళినప్పుడు కాల. బైబిల్లో వ్రాయబడింది దుష్ట సాంగత్యం. ఎవరితో నువ్వు స్నేహం చేస్తున్నావు బీ కేర్ఫుల్. ఎవరితో ఎక్కువ సమయం గడుపుతున్నావు బీ కేర్ఫుల్. ఏది ఎక్కువసేపు చూస్తున్నావు బీ కేర్ఫుల్. లాస్ట్ వీక్ రాత్రి రెండున్నరకు నాకు ఫోన్ మోగిందండి. ఎవరని చూస్తే మన ప్రేయర్కి వచ్చే అబ్బాయి. నేను అడిగాను, ఏంటి ఈ టైంలో ఫోన్ చేసావు నువ్వు? యవనస్తుడు, ఏజ్డ్ అబౌట్ థర్టీ ఇయర్స్. అన్నా నాకెందుకో లోపల నుంచి భయం వేస్తుంది, నేను తట్టుకోలేకున్నా, నాకు ఊపిరి రావడం లేదు, నేను ఇప్పుడు హాస్పిటల్కి వచ్చినా నేను చచ్చిపోతానేమో నాకు భయం వేస్తుంది, చచ్చిపోతానేమో నాకు భయం వేస్తుంది. నాకేం అర్థం కాలేదు, ఏంటి ముప్పై సంవత్సరాల వయసు ఉన్నటువంటి అబ్బాయికి ఎందుకు ఒళ్ళంతా భయం వస్తుందంట, పాల్పిటేషన్ వచ్చేది, గుండెదడ వచ్చేసిందంట, చచ్చిపోతానేమో భయం వచ్చిందంట. హాస్పిటల్కి వెళ్ళాడు. రెండున్నరకు నాకు ఫోన్ చేశాడు. I prayed. అప్పుడే అర్థమైంది, యేసు నామమందు దురాత్మను బంధిస్తున్నాను, అయిపోయింది. ఆ తర్వాత వాళ్ళ ఇంట్లో వాళ్ళ వ్యక్తి ఒకసారి నాకు ఫోన్ చేస్తే, ఈ వారంలోనే ఫోన్ చేస్తే నేను అడిగాను, అబ్బాయికి బాగాలేదని రెండున్నరకు ఫోన్ చేశారే బ్రదర్, తలకాయ నొప్పి బ్రదర్ ఆ క్యాండిడేట్తో, ఏమైంది అని అడిగా. చర్చికి వస్తాడు కదా, ఏమైంది? లేదు బ్రదర్, ఎప్పుడు సెల్ ఫోన్ చూస్తూ హారర్ మూవీస్ చూస్తూ ఉంటాడు, ఎప్పుడు సెల్ దగ్గర పెట్టుకొని ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒకటే ఒకటి కూర్చొని హారర్ మూవీస్ చూస్తూ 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 గడుపుతాడు. అన్నానికి లేస్తాడు, తింటాడు, మళ్ళీ చూస్తాడు, మళ్ళీ రాత్రి అవుతానే చూస్తాడు. లాస్ట్కు ఆ స్పిరిట్స్ ఇతని పైన పనిచేయడం ప్రారంభించాయి. వణికిపోయాడు. విచిత్రం ఏంటి తెలుసా, అంతకు ముందు వారమే ఆదివారం చర్చి ఫస్ట్ సర్వీస్ వెళ్ళిపోతుండగా పరిశుద్ధాత్మ దేవుడు నాకు చెప్తాను, ఆ అబ్బాయిని పిలిచి మాట్లాడు నువ్వు, devil is going to attack him. అదే పనిగా పోయిన వ్యక్తిని పిలిపించాను, మళ్ళీ వెనక్కి పిలిపించి చెప్పాను, దేవుని దగ్గర సరి చేసుకో నువ్వు, లేకపోతే సాతాను దాడి చేస్తాడు నిన్ను. Within a two days he was in the hospital.
ఈరోజు నీ జీవితంలో సాతాను ఎందుకు ప్రభావితం చేస్తున్నాడంటే you are with the wrong friendship. ఎవరితో చూడకూడని వారితో, చేయకూడని వారితో, మాట్లాడకూడని వారితో you are having an association. ఈ సారం ఎందుకు పోతుంది? నన్ను తీసుకుని తప్పుడు స్థలంలో పెట్టేశారు, నేను తప్పుడు స్థలానికి వచ్చా. దేవుని బిడ్డలారా, అందుకే చాలా కఠినంగా పౌలు అంటారు, మీకు సిగ్గుండాలని మాట చెప్తున్నా, సిగ్గుండాలని మాట చెప్తున్నా. ఏ ఏ విషయంలో సిగ్గుండాలి? ఏది ఏ స్థలంలో ఉండకూడదో ఆ స్థలంలో ఉండకూడదు, ఎవరితో మాట్లాడకూడదో ఎంత మాట్లాడినా అంతే మాట్లాడు, అంతే మాట్లాడు. దేవుని బిడ్డలారా, నీతి ప్రవర్తన గలవారై మేల్కొని, ఏమంట ఆ ముప్పై నాలుగవ వచనం, మేల్కొని ఉండు, జాగ్రత్తగా ఉండు, జాగ్రత్తగా ఉండు. దేవుని బిడ్డలారా, ప్రతి దానికి తొందరపాటు నిర్ణయాలు మన జీవితాల్లో వద్దు, ఆవేశంతో కూడిన ఆలోచనలు వద్దు. బైబిల్లో వ్రాయబడింది, మేల్కొను ప్రతి విషయంలో. నేను చేసేది కరెక్టా కాదా? నేను వీళ్ళతో మాట్లాడుతున్నా, ఇక్కడికి వెళుతున్నా, ఇది జరిగిస్తుంటున్నా, ఈ am I going to take a right decision or not? Be careful, be careful, otherwise you will be under the attack of the devil. బైబిల్లో వ్రాయబడింది, ఉప్పు నిస్సారమైపోతుందంట. ఎందుకు నిస్సారమైపోతుంది? తప్పుడు స్థలాలకు వెళ్తే. ఒకటి, పాప స్థలాలకు వెళ్ళినా you will be having an impact. ఆ దురాత్మ ప్రభావం నీ పైన ఉంటుంది. రెండోదిగా జాగ్రత్తగా చూడండి, పేతురు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం మొదటి రెండు వచనాలు,
మరియు అబద్ధ ప్రవక్తలు ప్రజలలో ఉండిరి, అటువలనే మీలోనూ అబద్ధ బోధకులుందురు. తమ్మును కొనిన ప్రభువును కూడా విసర్జించుచు తమకు తామే శీఘ్రముగా నాశనము కలగజేసుకొనుచు నాశనకరమగు భిన్నాభిప్రాయములను రహస్యముగా బోధించుదురు. మరియు అనేకులు వారి పోకిరి చేష్టలను అనుసరించి నడుతురు. వీరిని బట్టి సత్య మార్గము దూషింపబడును.
మూడవ వచనం,
వారు అధిక లోబులై కల్పనావాక్యములు చెప్పుచు మీ వలన లాభము సంపాదించుకొందురు. వారికి పూర్వము నుండి విధింపబడిన తీర్పు ఆలస్యం చేయదు, వారి నాశనమునకునికి నిద్రపోదు
వారి నాశనము కునికి నిద్రపోదు.
నిద్రపోదు.
దేవుని బిడ్డలారా, ఇక్కడ రెండవ area where we must be very careful. ఒకటి, పాప స్థలాలకు వెళ్ళినప్పుడు, పాప వ్యక్తుల దగ్గర గడుపుతున్నప్పుడు be careful, you will have that influence, you will have that influence. రెండవదిగా దేవుని సేవకులు అనబడిన వారి దగ్గర కూడా జాగ్రత్తగా ఉండాలి, సేవ చేసే వారి దగ్గర కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ పేతురు అంటున్నాడు, అంత్య దినాలు అపాయకరమైన దినాలు. ఎందుకు అపాయకరమైన దినాలు అంటే రెండు రెండు గుంపులు ఇక్కడ చెప్తున్నాడు. ఒకటి అబద్ధ ప్రవక్తలు, రెండవది అబద్ధ బోధకులు. రెండు గుంపులు ఉంటారండి. ఒకరు ఆత్మవరాలు కలిగి అబద్ధ ప్రవక్తలుగా ఉంటారండి. రెండవదిగా అబద్ధ బోధకులు, వాళ్ళు ఆత్మ నమ్మరు కానీ బోధిస్తూ ఉంటారు, కానీ అబద్ధాలు బోధిస్తూ ఉంటారు. ఏంటి వీళ్ళు అబద్ధాలు అంటే బైబిల్లో వ్రాయబడింది చూడండి.
రెండవ వచనం, అనేకులు వారి పోకిరి చేష్టలను అనుసరించి నడుతురు, వీరిని బట్టి సత్య మార్గము దూషించబడును. ఈ అబద్ధ ప్రవక్తలు, అబద్ధ బోధకులు ఎవరు తెలుసా? జాగ్రత్త. వీరిని బట్టి దేవుడు దూషి, ఏంటండి వీళ్ళు ఇట్లున్నారు, ఆ సేవకుడు ఏంది ఇట్లున్నాడు, ఏంది ఇట్లా చేస్తున్నాడు, ఆ పాస్టర్ గారు ఏంటండి, ఆ దైవ సేవకుడు ఏంటండి, ఆ అభిషక్తుడు ఏంటండి ఇలా చేశాడు అని ఎవరిని గురించైనా వేరొకరు దేవుణ్ణి దూషిస్తూ ఉంటే ఆ వ్యక్తి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండు. ఆ వ్యక్తి విషయంలో, ఆ సేవకుని విషయంలో, ఆ సేవ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలండి. చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుని బిడ్డలారా, మా ఇంటికి ఒక ఆమె వస్తుందండి. చాలా సందర్భాల్లో రాజారెడ్డి వీధి ఈ ప్రాంతాల్లో ఆమె తిరుగుతూ ఉంటుంది. వైట్ శారీ కట్టుకుంటుంది, ఎత్తుగా కొంచెం నల్లగా ఉంటుంది ఆమె. ఆమె ఇంటికి వచ్చి ప్రార్థనకని వచ్చిందండి. ప్రార్థనకని వస్తే ఆ రోజు నేను లేను, రెజినా ఉన్నింది, ప్రార్థన చేయించుకునింది. తర్వాత నాకు చెప్పింది, ఎవరో ఒక ఆమె వచ్చిందండి, ఆమె ఇలా ప్రార్థన చేసిందంటే ఎందుకు ఎవరని కనుక్కోకూడదా అన్నాను. ఆమె సేవ చేస్తుందంటే అక్కడ ట్రైనింగ్ పొందింది, ఇక్కడ ఏదేదో చెప్పిందండి. సరే సర్లేండి, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలి మనము అన్నాను. నెక్స్ట్ టైం వచ్చిందండి. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు నేనున్నా, నేను అక్కడ కూర్చొని ఏదో కంప్యూటర్లో ఏదో పని చేసుకుంటున్నాను. నేను నా ఎదురుకు వచ్చి టకాని కూర్చొని, అయ్యా టిఫిన్ చేశారా మీరు అనింది. షాక్ అయిపోయినా నేను. మా ఇంట్లోకి వచ్చి నన్నేంది ఏమి అడుగుతుంది, బాగున్నారా, ప్రైజ్ లార్డ్ ఏం లేదు, టిఫిన్ చేశారా అని అడిగింది. చేశానమ్మా, మీరు చేశారంటే నేను చేశాను, అదే ప్రార్థన చేయడానికి వచ్చాను అనింది. సరే అమ్మా ప్రార్థన చేయండి అన్నాను. అంతే నిలబడింది, ఇంకా ప్రార్థన మొదలుపెట్టిందండి. ఏందేందో చేస్తుంది ప్రార్థన. అయిపోయిన తర్వాత అడిగాను, ఎక్కడ ఉంటారు మీరు అని అడిగాను. నేను దేవుడు నాకు భారం ఇచ్చాడు, అన్ని చోట్ల తిరిగి తిరిగి ప్రార్థన చేస్తుంటాను అన్నాను. ఏ చర్చికి వెళ్తారని. నేను ఏ చర్చికి పోననింది. అంటే నీ కాపరి లేడా అన్న. నా లేడు, నాకు ఎవ్వరు, నాకు ఏ కాపరి నచ్చడు, అందుకే నేను ఏ చర్చికి పోను. మరి ఏం చేస్తారు మీరు అన్న. ఊరూరు తిరుగుతాను, కడపలో రెండో వారం వస్తాను. ఆ తర్వాత ఆమె మాట్లాడుతున్నాగా వేరే సహోదరుడు వచ్చాడండి ఇంటికి. ఆమె చూశాడు. చూసిన తర్వాత ఒక మాట అన్నాడు. ఒక స్త్రీ అనిపించుకోనటువంటి మాట ఆయన అన్నాడు. ఆడామేమైనా నువ్వు ఉదయం అవుతున్నా బైబిల్ పట్టుకొని నేను రాత్రి రైల్వే స్టేషన్లో ఏం చేశాను, టక్కి మన తలదించుకొని లేచి వెళ్ళిపోయింది. మన ఇంటికి వచ్చి ప్రార్థన చేసేవారు, టీవీలో కనపడేవారు, బోధించేవారు, ఎవరినంటే వాళ్ళు నమ్మామా? బైబిల్లో వ్రాయబడింది, వీరిని బట్టి సత్య మార్గము దూషించబడుతుంటది. If we allow them in our houses, into our finances, be careful. You will lose what you have. నీకు కలిగిందేదో కోల్పోతావు.
ఒకసారి ఒక అమ్మాయి చాలా బాధతో వచ్చింది. ఏమన్నా ఇన్ని సంవత్సరాలు దేవుని దగ్గర ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తుంటే సంతాన దీవెన ఏడేంటి దేవుడు? ఎందుకు నన్ను కరుణించకుండా ఉన్నాడు? ఎందుకు నా జీవితాన్ని పట్టించుకోకున్నాడు? నేనేం తప్పు చేశాను? ఉపవాసం ఉన్నాను, పట్టుదలతో ప్రార్థన చేశాను, భార్యాభర్తలు ఇద్దరు దేవుని దగ్గరకు వస్తుంటున్నాం. అమ్మ రేపు సాయంత్రం రా. వచ్చింది. ప్రార్థన చేస్తూ టకాన్ చేయి తీసేశాను. చేయి తీసి చెప్పాను, మీ ఇంటికి ఎవరు వస్తారు అని అడిగా. ఇదేం ప్రశ్న అన్న, మా ఇంటికి అందరూ వస్తారు. ఆహా, ఇప్పుడు ఒక ప్రశ్న అడుగుతున్నా చెప్పు, ఎవరు వచ్చిన తర్వాత భార్యాభర్తలు ఇద్దరు కొట్లాడుకుంటారు? ఎవరు వచ్చిన తర్వాతనా? మేమేం కొట్లాడుకోమన్నా? ఆలోచించమ్మా, తొందరొద్దు, ఒక ఐదు నిమిషాలు టైం తీసుకో. నీవు నీ భర్త ఇద్దరు కొట్లాడుకుంటారు. ఒక్క వ్యక్తి మీ ఇంట్లోనికి వచ్చిన తర్వాత, ఇంకొక క్లూ కూడా ఇస్తాను, ఆ వ్యక్తి వచ్చి ప్రార్థన చేసిన తర్వాత మీరిద్దరు కొట్లాడుకుంటారు. కరెక్ట్ అన్నా, ఆయన మా బంధువు అన్నా, మా ఇంటికి వస్తాడన్నా. ఎట్టి పరిస్థితుల్లో అతన్ని ఇంట్లోకి అడుగు పెట్టనివ్వద్దు. He's coming along with the devils. అతడు వచ్చేది రావడం రావడం దయ్యాలతో వస్తున్నాడు మీ ఇంట్లోకి. అవునా, త్వరలోనే చూస్తావన్నాను. రెండు వారాల లోపన అతని గురించి ఒకరు లైవ్ పెట్టారు, కడప నుంచి లైవ్ పెట్టారు. ఈ వ్యక్తి ఇలాంటి పనికి మాలిన పనులు చేస్తున్నాడు. అయ్యో అన్నా, ఈయన మా బంధువు అనుకుని మా ఇంటికి పిలుచుకున్నా, ఈయన సేవకుడు అనుకున్నా, సేవ చేస్తున్నాడు అనుకున్నా, బట్ ఆయన అడుగు పెట్టిన తర్వాత the spirits are working. నేను నా భర్త ఇద్దరం కొట్లాడుకుంటాం. I said don't allow him. అందుకే బైబిల్లో మేలైన దానిని పరీక్షించు, ప్రతిదాన్ని గుడ్డిగా నమ్మొద్దు. తెల్లవన్నీ పాలు కాదు, అందరు పరిశుద్ధులు కాదు. ఈ యొక్క ఉప్పు ఎప్పుడైతే రాంగ్ ప్లేస్లోకి వెళ్తుందో అయిపోయి ఉప్పు తన సారాన్ని కోల్పోతుంది. పాపములో జీవించే వారితో నువ్వు ఎక్కువగా క్లోజ్గా ఉన్నా you will have that influence. తప్పుడు బోధలు, తప్పుడు విధానాల్లో సేవ చేసే వారి దగ్గరికి నువ్వు వెళ్ళినా, వారికి కానుకలు ఇచ్చినా, వారిని నువ్వు బలపరిచినా, the spirits can attack you. Be careful. ఉప్పు తన సారాన్ని కోల్పోతుంది. నీ జీవితంలో ఉండేటువంటి నెమ్మది, ఆ యొక్క ఆశీర్వాదం, ఆ దీవెనలు కోల్పోతాం మనం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మన జీవితాలను పరీక్షించుకుందాం. ఒకటి, ఉప్పులోనికి రాకూడని వచ్చాయా, ఉప్పు తన సారాన్ని కోల్పోతుంది. ఉప్పు రాంగ్ ప్లేస్లోకి వెళ్ళిందా, ఉప్పు తన సారాన్ని కోల్పోతుంది. ప్రభు మాట్లాడుతుండగా, నిస్సారంగా మారిపోయావా? జీవితంలో తృప్తి లేదు, మనశ్శాంతి లేదు, నిస్సారమైపోయావా? ఉప్పు నిస్సారమైపోతే దానికి విలువ ఉండదు. నీ జీవితంలో నిస్సారమైపోతే జీవితమే వ్యర్థమనిపిస్తుంది, బ్రతుకే వ్యర్థమనిపిస్తుంది.
అలాంటి పరిస్థితుల్లో నువ్వు ఉంటే ఈరోజు ప్రభు నీతోనే మాట్లాడాడు. నిస్సారమైపోవడానికి కారణం రాకూడనివేవో నీ జీవితంలోనికి వచ్చేసాయి. తప్పుడు స్థలాల్లోనికి వెళ్ళిపోయావు, తప్పుడు పరిస్థితుల్లో తప్పుడు వ్యక్తుల యొక్క ప్రభావాలు. అది ఒక సీరియల్ కావచ్చు, ఒక సినిమా కావచ్చు, ఒక ఏదైనా కావచ్చు, ఒక ఎంటర్టైన్మెంట్ కావచ్చు, డబ్బు సంపాదనకు బెట్టింగ్స్, ఇలాంటివి ఏది నీ జీవితంలోనికి వచ్చినా రిమెంబర్, నిస్సారమైపోతావు, ఖాళీ అయిపోతావు. దేవుని అడుగుదాం, ప్రభా ఈరోజు నేను నిస్సారం అయిపోవడానికి నా జీవితంలో ఉండవలసిన నేను ఉపయోగించలేదు. బైబిల్ చదవడం, ప్రార్థన చేయడం, మందిరానికి రావడం, మందిర పనులు చేయడం, దేవుని సేవలో వాడబడ్డం నా జీవితంలో కరువైపోయింది ప్రభా, మన్నించు దేవా, నన్ను క్షమించు. ప్రతి ఒక్కరం ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరం, అందరి కళ్ళు మూయబడాలి, ఏ కన్ను తెరవబడకూడదు. If you are opening your eyes, you are dishonoring God. దేవుని నువ్వు ఘనహీనపరుస్తున్నావు. కళ్ళు మూసుకొని మన దృష్టి, మన ప్రార్థన దేవుని పైన ఉండాలి. దేవా, నేను నిస్సహారమై నిస్సహాయమైన జీవితం, నిస్సారమైన జీవితం, విలువలేని జీవితం, తృప్తి లేని జీవితం, పారవేయబడిన జీవితం, తొక్కివేయబడిన జీవితంగా నా జీవితం, నా కుటుంబ పరిస్థితులు మారిపోవడానికి కారణం ఈరోజు ఈ మూడు విషయాలే నాయనా, నన్ను క్షమించు. ప్రతి ఒక్కరం దేవుని అడుగుదాం. దేవుడు నీ జీవితానికి సారాన్ని తిరిగి ఇవ్వగలడు. నీలో ఉండకూడని దేవుడు తొలగించగలడు. ఈ ప్రార్థనా సమయంలో నీవు వెళ్ళకూడని స్థలాలను దేవుడు వెళ్లకుండా అడ్డుకోగలడు. He can do that for you. ఆయన నీ కోసం చేయగలడు, ఇది చేయగలడు. ఇది గొప్ప దేవా నీకు వందనాలు, సైన్యములకు అధిపతి నీకు వందనాలు, శక్తి కలిగినటువంటి దేవా నీకు స్తోత్రాలు, అద్వితీయుడా నీకు వందనాలు, వందనాలు, వందనాలు. ప్రార్థన చేయండి. నా ప్రార్థన వినకండి. దేవుడు ఎక్కడ మిమ్మల్ని సరి చేసుకోమన్నాడో సరి చేసుకోండి. ఏది మీ జీవితంలోకి వచ్చిన తర్వాత డౌన్ఫాల్ అనేటువంటిది జరిగిందో ఒక్కసారి ఆలోచించండి. ఒక్కసారి దాని విషయాలు ఆలోచించండి. ఎక్కడికి వెళ్ళిన తర్వాత నీ జీవితము కష్టాల పాలైంది. ఏది చేసిన తర్వాత, ఎక్కడికి వెళ్ళిన తర్వాత, ఏది చెయ్యనందుకు, ఈ మూడే ఈ మూడే నేను నిస్సహారంగా మారుస్తుంది, నిస్సారముగా మారిపోతుంది. నీలో ఉండవలసిన దీవెనలు, ఆశీర్వాదం, ఆరోగ్యాలు, ఆర్థిక పరిస్థితులు అడుగంటిపోతాయి. గొప్ప దేవా నీకు వందనాలు, సైన్యములకు అధిపతి నీకు వందనాలు, బలిష్ఠుడా యాకోబు బలవంతుడా నీకు వందనాలు, ఇశ్రాయేలు మంద కాపరి నీకు స్తోత్రాలు, మందవలె యోసేపును నడిపించే దేవా నీకు వందనాలు. హృదయాలను అంతరింద్రియాలను పరిశోధిస్తూ నీతి కలిగిన దేవుడుగా నువ్వు మాట్లాడే దేవుడవు ప్రభా, మాట్లాడే దేవుడవు. ఈరోజు మా ఒక్కొక్కరితో మాట్లాడి ఉండగా ఉప్పు ఎందుకు నిస్సారమవుతుందో, మా జీవితాలు ఎందుకు నిస్సారమవుతాయో ఈరోజు స్పష్టంగా తెలియజేశారు ప్రభా. దేవా, మేము వెళ్ళకూడని స్థలాలు, చేయకూడని పనులు ఏమి చేసినా మీ రక్తమే కడుగునుగాక. మమ్మల్ని క్షమించండి. చదవలసిన బైబిల్ చదవకపోయినా, చేయవలసిన ప్రార్థనలు, వ్యక్తిగతంగా కుటుంబ ప్రార్థనలు, సంఘ ప్రార్థనలు మా జీవితాల్లో మిస్ అయిపోయి ఉంటే నాయనా ఈ దినము నుంచే తిరిగి ప్రారంభమగునుగాక.
ఆమేన్.
యేసు నామమున ప్రారంభమగునుగాక.
ఆమేన్.
వాగ్దానాలు పట్టుకొందుముగాక, వాగ్దానాలు ఉపయోగించుదుముగాక, దేవుని కార్యములు జరుగునుగాక.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
తండ్రి మీకే స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మ దేవ దర్శించండి. నిస్సారమైన ప్రతి జీవితములోనికి దేవుని ఆత్మ ద్వారా సారము వచ్చునుగాక, దేవుని సన్నిధి వచ్చునుగాక, దేవుని షెకీనా ఆవరించునుగాక.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
వ్యక్తిగతంగాను కుటుంబ పరంగాను ఈ కార్యములు జరుగునుగాక.
ఆమేన్.
తండ్రి మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఈ వాక్యం మా ఒక్కొక్కరిలో ఫలింపచేసి మహిమను పొందుమని, మా జీవితాలను మీరే నడిపించండి. మా నాయకుడుగా, మా పోషకుడుగా, మా కాపరిగా సమస్తముగా ఉండి నడిపించుమని యేసు నామముందు అడుగుచున్నాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.